బాయ్ సాబ్, రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు?
अच्छा हाँ हाँ
chandrababu పాలన గతంలో బాగుందా, ఇప్పుడు వైసీపీ పాలన జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా?
ये अच्छा है. ఇధర్ ఇధర్ అచ్చా అచ్చా బాగానే చేస్తూ ఉన్నారు.
ఆ, ఆ,
మా పథకాలు బాగానే ఉన్నాయి.
ఉమ్,
అందరికి ఇంటింటికి వచ్చి పథకాలు ఇస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కరికి ఈ పొద్దు పథకాల వల్ల చాలా మంది బతుకుతూ ఉన్నారు.
ఉమ్,
అసలు కనీసం ఓల్డ్ ఏజ్ పింఛన్ ఎంత బాగుందంటే అంత బాగుండేది.
ఉమ్,
తీసుకుని వచ్చి ఇంటికాడ తలుపు తట్టిస్తూ ఉన్నారంటే మామూలు సామాన్యమైన మాట కాదు అది.
ఉమ్.
అసలు పెద్దవాళ్ళు ఎంత దీవిస్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డిని అంత దీవిస్తూ ఉన్నారు. కానీ ఆయన పథకాలన్నీ ఇంటికాడ తెచ్చేస్తూ ఉన్నారు.
ఆ రాష్ట్రం అప్పులైపోతా ఉంది, అప్పులైపోతా ఉంది అని chandrababu పదే పదే చెప్తుంటాడు. రాష్ట్రం నాశనం అయిపోతా ఉందంట. ఆ, అది మీ అభిప్రాయం?
ఇప్పుడు రాష్ట్రం ఎవరు నాశనం చేయలేదు, ఎవరు నాశనం చేస్తూ ఉన్నారు అనేది కాదు సమస్య. ప్రజలకు పది మంది సహాయం చేసే వ్యక్తి కావాలి.
అవును.
ప్రజాప్రభుత్వం ఇది.
ఉమ్.
కంట్రీ ఏమో మన రాష్ట్రానికి మనం పది మంది ప్రజలు గడ్డ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చేయాలి పాపం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవనాధారానికి ఏం చేయాలి, యొక్క సహాయమైన కోరికలు అయినవి. అంతేగాని అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఐదేళ్ళు ఎందుకు వచ్చి ఆయన అభివృద్ధి జరగకుండా ఏం జరగలేదు. అభివృద్ధి అవుతా ఉన్నాయి. తిరుపతిలో కూడా కరోనా కరోనా తర్వాత తిరుపతిలో కూడా ఉండాలి.
రెండు రెండు సంవత్సరాల కరోనా కాలం, అది కూడా రెండు సంవత్సరాలే జగన్మోహన్ రెడ్డి పాలన.
ఇప్పుడు తిరుపతిలో కూడా ఉండాలి. రోడ్లు ఎటువంటి డెవలప్ అయిపోయినాయి, ఎటువంటి ఉన్నాయి రోడ్లు, పోయేదానికి ఎంత సౌకర్యంగా ఉండాది, ఎటువంటి ప్రజలు ఎంత ఆనందపడతా ఉన్నారు.
అంబే అంబేద్కర్ స్మృతివనం కట్టారు అక్కడ విజయవాడలో నాలుగు వందల అరవై కోట్లతో.
రాకపో సతునం కట్టారు. ఎలా ఎలాంటి ట్రాఫిక్ ప్లేస్, ట్రాఫిక్ ఉన్న ప్లేస్లో కూడా ప్రశాంతంగా వస్తా పోతా ఉన్నారు. ఇంతకుముందు ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది తిరుపతి మంది. ఇలాగ అన్నీ మన రాష్ట్రం అంతా ఆసుపత్రులు కూడా మందులు మందులు ఇంటికాడికి మందులు తెచ్చిస్తున్నారు.
ఆసుపత్రులు ఎలా ఉన్నాయి బాయ్? ఆసుపత్రులు
ఇంతకుముందు ఎవరు అమారి ఇచ్చేవాళ్ళు లేదు కదా.
ఆ,
ప్రతి ఒక్క పల్లెలు పోయేసి వ్యాన్లు పెట్టిండారు. ప్రతి ఇంటికి ఒక డాక్టర్ అన్నారు. అలా ఆయన ఏం చెప్పాడు అన్నీ అమలు చేస్తూ ఉన్నాడు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు టౌన్లో ఎట్లా ఉన్నాయి?
టౌన్లో అన్ని అన్నీ పెట్టుండారు. అందరూ పోయి తీసుకుంటా ఉన్నారు మాత్రలు. ప్రతి ఒక్కరు పోయి చెక్ చేసుకుంటా ఉన్నారు. షుగర్ అనే బీపీ అనేసి అన్నిటికి పోయి చూసుకుంటా ఉన్నారు.
అంటే chandrababu పాలన కన్నా జగన్మోహన్ రెడ్డి పాలన ఎ- ఎట్లుంది?
అసలు ఈ పాలన అనేది ఎవరికి తెలుసండి? ఇచ్చేవాళ్ళదే పాలన.
అవునా?
ఆ ఇచ్చేవాడే పాలన. పాలన అంటే ఏముండదు, ప్రజలను పరిపాలించే పాలన.
పరిపాలించేవాడు.
వాళ్ళు ఎవరు ఇస్తే అంత సంతోషపడదు ప్రజలు, బాగుంది అనేసి. ఈనాడు గురించి ఆ పాలన గురించి మనం ఎందుకు తలుచుకోవాలి? ఇప్పుడు ఇస్తా ఉన్నాడు కదా మనకు, ఇచ్చేవాడిదే పాలన.
అవును, వెరీ గుడ్.
పాలన బాగుండాలి.
చాలా చాలా ధన్యవాదాలు బాయ్ సాబ్.
మంచిదండి, మంచిదండి.
బాయ్ చాలా ఇది.
అందరూ కూడా మనం.